హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Amma Bomma Muchatlu. ఈరోజు బ్రేక్ఫాస్ట్లో కొంచెం డిఫరెంట్గా ఏదైనా ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ చూసి చూసి మళ్ళీ మసాలా లెమన్ రైస్ చేశానమాట. ఇది నాకు డిఫరెంటే, ఎందుకంటే ఎప్పుడు ప్లెయిన్ లెమన్ రైస్ చేస్తుంటాను. ఈరోజు first time masala lemon rice try చేశాను అనమాట. మసాలా లెమన్ రైస్కి ఫస్ట్ అయితే నేను కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని దానికి గార్లిక్, కరివేపాకు, పచ్చిమిర్చి మరి కొత్తిమీర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకున్నాను. సో ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని రోక్లీలోనే కచాపచా దంచాను. దా దంచేటప్పుడు నేను కొంచెం కొబ్బరి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకుని ఆవాలు వేసుకుని జీరా వేసుకుని తర్వాత కొంచెం కరివేపాకు మరి పప్పులు అన్నీ వేసుకుని తర్వాత ఆనియన్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మేము ఏదైతే మసాలా దంచి పెట్టుకున్నామో అది వేసుకుని సాల్ట్ అండ్ టర్మరిక్ కొంచెం యాడ్ చేసుకుని ఇంకొంచెం ఫ్రై చేసిన తర్వాత ఉడికించుకున్న అన్నం మాకెంత కావాలో అంత వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని లాస్ట్లో హాఫ్ లెమన్ పిండుకొని కావాలంటే మేము కొత్తిమీరతో మళ్ళీ గార్నిష్ చేసుకోవచ్చు. కలుపుకుని పక్కన పెట్టేసుకుంటే మసాలా లెమన్ రైస్ రెడీ అనమాట. కొన్నిసార్లు మన లైఫ్లో మన కెరియర్ని బట్టి లేదా ఫినాన్షియల్ సిచ్యువేషన్ని బట్టి చాలా ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ వల్ల కొన్ని చిన్ని చిన్ని సంతోషాలు మేమందరూ కోల్పోతూ ఉంటాము. అలాంటి ఒక సిచ్యువేషన్ని నేను ఎదుర్కొన్నాను అనమాట. యాక్చువల్లీ మా బర్డ్స్కి ఆ మిల్లెట్స్ అది ఖాళీ అయిపోయింది అనమాట. సో నేను వెళ్ళి దాన్ని పర్చేస్ చేసుకుని మళ్ళీ రీఫిల్ చేద్దామని కేజ్ దగ్గరకు వస్తే నాకు ఈ రెండు చిన్న చిన్ని బర్డ్స్ కనిపించాయి. అది చూసాకైతే నేను కంప్లీట్లీ షాక్ అనమాట. ఎందుకంటే నాకు ఫస్ట్ ఏమనిపించింది అంటే వేరే ఇంకేదైనా కేజ్లోకి వెళ్ళిపోయిందా అని నేను ఫస్ట్ అనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అది బేబీస్. నాకుండే ఎగ్జామ్ టెన్షన్స్లో వేరే వేరే డిఫరెంట్ సిచ్యువేషన్స్లో ఎంత యాబ్సెంట్ మైండెడ్గా ఉన్నామంటే మా love birds ఎగ్స్ పెట్టి అది బేబీస్ అయ్యి వాటంతల అవే ఆ కుండ నుంచి కిందకి పడేంత వరకు మాకు తెలియలేదు బేబీస్ ఉన్నాయని. ఇది చూసాకైతే నాకు షాకు అయింది, సర్ప్రైజు అయింది, అలాగే చాలా బాధగా కూడా ఉన్నిందనమాట. అంటే మేము తరచూ మా యొక్క లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ వీటిల్ని చాలా ఎక్కువగా తీసుకొని ఎంత దాంట్లో మునిగిపోయి ఉంటామంటే మా చుట్టూ జరిగే ఇలాంటి చిన్ని చిన్ని అద్భుతాలు, ఆ చిన్ని చిన్ని సంతోషాల్ని ఎంతో మట్టుకు మేము కోల్పోతూ ఉంటాం కదా. ఇది నాకు తెలియక ముందైతే నేను యాక్చువల్లీ కాస్తా ఉంటున్నాయి, లైక్ ఎప్పుడు బేబీస్ అవుతాయి, నేను ఎప్పుడు చూస్తాను లైక్ ఫస్ట్ నుంచి. కానీ బేబీస్ అయ్యి వాటికి ఫెదర్స్ వచ్చేసి అవి బయటకు వచ్చే స్టార్ట్ అయినాక నాకు తెలిసిందనమాట. అయినా కూడా ఈ యొక్క ఫేజ్ ఏదైతే ఉందో నేనైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాను. ఫస్ట్ ఇంకా చూడగానే నేను ఫస్ట్ నా చెల్లెలకి, మా తమ్ముడికి, మా పిన్నమ్మకి వీడియో కాల్ చేశాను అనమాట వాళ్ళకి చూపించేదానికి. అండ్ నా చెల్లెలు నా తమ్ముడు కూడా చాలా చాలా దాన్ని చూసి చాలా సంతోషపడ్డారనమాట. మా పిన్నమ్మ అదే అడుగుతా ఉన్నింది, కాదు ఇంకెంత మీరు స్ట్రెస్లో ఉంటే లేకపోతే ఎంత మీ పనిలో మీరు మునిగిపోయి ఉంటే చూసుకోకుండా ఉన్నారు కదా అని తిడతా ఉన్నారు. యాక్చువల్లీ కుండలో ఫోర్ ఎగ్స్ ఉన్నాయన్నమాట. దాంట్లో ఒక ఎగ్ అయితే అసలుకి బేబీ దాని నుంచి బయటకు కూడా రాలేదు అండ్ ఇంకా వాళ్ళమ్మ దానికి కాపు కూడా ఇవ్వదంట. ఇంకొక బయటకు వచ్చిన బేబీస్ వచ్చేసి త్రీ బేబీస్. దాంట్లో ఒక బేబీ లోపలే చనిపోయింది. సో నేను అదంతా క్లీన్ చేసి ఇప్పుడు ఉండేది ఈ టూ బేబీస్. దీన్ని మళ్ళీ ఆ కుండ లోపలే వదిలినాను. బ్లూ ఆ బేబీస్లో ఒక్కటి వచ్చేసి ఎల్లో కలర్ అండ్ ఇంకొకటి వచ్చేసి బ్లూ కలర్ అనమాట. ఈ బ్లూ కలర్ మేబీ కొంచెం పెద్దది అనుకుంటా, ఈజీగా ఆ కుండ నుంచి బయటకు వచ్చి అంతా పారాడుతా ఉంది. కానీ ఇంకా ఎగరడం అవంతా ప్రాక్టీస్ అవ్వలేదు. సో అందుకే ఇక్కడ మమ్మీ కొంచెం ఇప్పటి నుంచే దాంతో ఫ్రెండ్షిప్ పెంచుకో, సో that కొంచెం అది పెద్దదైపోయినాక మళ్ళీ మేము పిలిస్తే అది ఈజీగా వస్తుంది అనే దానివల్ల దాన్ని బయటికి తీసామన్నమాట. కాసేపు అట్లా పట్టుకుని ఆడాలి అని. అలాగే చేత్తో పట్టుకోవచ్చు, కానీ మాకు భయం ఏంటంటే మేబీ మా ఒక సెంట్ ఏదైతే ఉందో అది ఆ బర్డ్ పైన పడితే మేబీ వాళ్ళ పేరెంట్స్ దాన్ని అక్సెప్ట్ చేయరేమో లేదా ఇంకేమైనా జరుగుతుందేమో అని ఒక భయంతో ఒక క్లాత్ని హ్యాండ్స్కి కవర్ చేసుకుని ఇలా దాన్ని పట్టుకుని అయితే కాసేపు ఆడుకున్నాను నేను. పాస్ట్ వన్ వీక్గా మా ఇంట్లో ఏదో జరుగుతుందన్నమాట. నేను ఆఫీస్కి వెళ్ళి వాపస్ వచ్చి మళ్ళీ దీని ముందే కూర్చుంటున్నాను, ఏం చేస్తున్నాయి, బయటకు వచ్చిందా లేదా. ఇది ప్రతిసారి కుండ నుంచి బయటకు పడిపోతా ఉంది, కానీ చలికి చాలా వణుకుతుందనమాట. సో నేను మళ్ళీ దీన్ని తీసుకుపోయి కుండ లోపల వదులుతున్నాను. ఎల్లో అయితే ఇంకా బయటకు రాలేదు.
ఆ స్టిక్ని యాక్చువల్లీ దానికి అనుకూలంగా కుండ లోపల వెళ్ళేదానికి పెట్టామన్నమాట. దాని మీద వచ్చి ఆ బ్లూ కూర్చుంటుంది. మా అమ్మ చూడండి ఎలా ఆటలాడిస్తా ఉంది అని బ్లూని. యాక్చువల్లీ ఈ బ్లూ అంటే దీనికి మేము షర్లీ అని పేరు పెట్టామన్నమాట, నేను మా చెల్లి. సో ఈ షర్లీ వచ్చేసి కొంచెం ఇప్పుడు అలవాటు అయ్యిందనమాట మాకు. ఎల్లో అయితే ఇంకా ఇప్పుడిప్పుడు బయటకు రావడానికి ట్రై చేస్తుంది.
మా అమ్మ అయితే కేజ్ ఓపెన్ చేసి బయటికి రా అని పిలుస్తూ కొంచెం దాన్ని ఇప్పటి నుంచే అలవాటు చేద్దామని ట్రై చేస్తుందన్నమాట. సో ఆ క్లిప్స్ కూడా నేను యాడ్ చేశాను, మీరు చూడండి.
బా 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 అది బా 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 the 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 the
అది బర్తా ఇది రాట్లా.
బా.
మా అమ్మ ఈ ఆవుల్ని పిలుస్తారు కదా దా దా అని, సో అలా బర్డ్స్ని పిలుస్తుందనమాట. అది ఆ సౌండ్కే ఇంకా లోపల లోపల వెళ్ళిపోతుంది, బయటికి వచ్చేది కూడా రావట్లేదు. షర్లీ షర్లీ.
షర్లీ, ఓయ్ షర్లీ, లోపల పో, లోపల పోమ్మా, లోపల పో, ఆ, పో లోపల పో, పో లోపల పో, ఎక్కువ లోపల పో.
షర్లీ పో.
ఓయ్ నిన్నే చూస్తాంది అది, లోపల పో నాన్నా.
టైం దొరికినప్పుడల్లా ఇంకా ఈ షర్లీతో అయితే నేను చాలా బాగా ఆటలాడుకుంటున్నాను అనమాట. ఇంకా దీంతోనే నాకు యాక్చువల్లీ టైం పాస్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా ఎల్లో ఎప్పుడు బయటకు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాను. అది ఎన్నోసార్లు లోపల పో లోపల పో అన్నా అది ఇంకా అలవాటు అవ్వలేదన్నమాట. అంటే ఇంకా ఎక్కడాలు అంతా ఇంకా రాలేదు. సో అందుకే మేమే దాన్ని తీసుకుపోయి మళ్ళీ కుండ లోపల వదిలాము. మాకుండే ఒక స్ట్రెస్ఫుల్ లైఫ్లో మాకు దొరికిన ఒక బిగ్ స్ట్రెస్ బస్టర్ అండ్ ఒక బిగ్ సర్ప్రైజ్ ఇదే. దాన్ని మీతో షేర్ చేసుకోవడం నాకు ఇంకా చాలా చాలా సంతోషంగా ఉంది. I hope you like this video. అలాగే మా ఛానల్ ఇంకా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోలేదో please to subscribe to our channel. ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. Until then keep watching Amma Bomma Muchatlu.